పదో తరగతి సాంఘిక శాస్త్రం హిస్టరీ పాఠ్యపుస్తకంలో మూడో పాఠం సంబంధించిన పరీక్షను చూద్దాం. మూడో పాఠం విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవడం. ఇందులో నూట ముప్పై ఎనిమిది నుంచి నూట నలభై ఒకటో పేజీ వరకు ముందుగా నేను ప్రశ్నలు చదువుతాను, మీరు కూడా ఆన్సర్లు రాయండి. లాస్ట్లో ఆన్సర్లు చూద్దాం. మహాత్మా గాంధీ ఎప్పుడు శాసనోల్లంఘన ఉద్యమాన్ని నడుపుతున్నప్పుడు మాంద్యం పతాక స్థాయిలో ఉండి గ్రామీణ భారతదేశం అశాంతితో అట్టుడుకుతోంది? ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో, రెండు పంతొమ్మిది వందల ముప్పైలో, మూడు పంతొమ్మిది వందల ముప్పై రెండులో, నాలుగు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో. మహాత్మా గాంధీ ఎప్పుడు శాసనోల్లంఘన ఉద్యమం నడుపుతున్నప్పుడు మాంద్యం పతాక స్థాయిలో ఉండి గ్రామీణ భారతదేశం అశాంతితో అడుగు అట్టుడుకుతోందంటే ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో, రెండు పంతొమ్మిది వందల ముప్పైలో, మూడు పంతొమ్మిది వందల ముప్పై రెండులో, నాలుగు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, జనపనార సంచుల ఎగుమతులు పడిపోవడం వల్ల ముడి జనపనార ధర ఎంత శాతం క్షీణించింది? ఒకటి ముప్పై శాతం, రెండు నలభై శాతం, మూడు యాభై శాతం, నాలుగు అరవై శాతం. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, ఏ సంవత్సరాల మధ్యకాలంలో భారతీయ ఎగుమతులు దిగుమతులు దాదాపుగా సగానికి పడిపోయాయి? ఒకటి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ముప్పై ఐదు, రెండు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు, మూడు పంతొమ్మిది వందల ఇరవై ఏడు ముప్పై రెండు, నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఆరు ముప్పై. ఆన్సర్ రాసుకోండి. ఒకసారి చదవండి, ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, ఎవరి ఒత్తిడి మేరకు పరిశ్రమలకు సుంకాల రక్షణ కల్పించినందున పారిశ్రామిక పెట్టుబడి పెరిగింది? ఒకటి నాజీవాదులు, రెండు సామ్యవాదులు, మూడు జాతీయవాదులు, నాలుగు ఆర్థికవాదులు. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు మధ్య భారతదేశంలో గోధుమల ధరలు ఎంత శాతానికి పడిపోయాయి? ఒకటి డెబ్బై శాతానికి, రెండు యాభై శాతానికి, మూడు అరవై శాతానికి, నాలుగు నలభై శాతానికి. కూడా ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, ప్రముఖ ఆర్థిక శాస్త్రవేత్త అయిన ఎవరు భారత బంగారు ఎగుమతులు ప్రపంచ ఆర్థిక పునరుద్ధరణకు ఊతమిచ్చాయనే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు? ఒకటి జాన్ మేనార్డ్ కీన్స్, రెండు జాన్ మేకిన్స్, నాలుగు జాన్ మెకన్లీ, నాలుగు రోదర్మెన్. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, మొదటి ప్రపంచ యుద్ధంలో మిత్రరాజ్యాల వైపు లేని దేశం? ఒకటి ఫ్రాన్స్, రెండు రష్యా, మూడు ఇటలీ, నాలుగు అమెరికా. ఆన్సర్ రాసుకోండి.
తర్వాత ప్రశ్న, ఎప్పటినాటి ప్రపంచ జనాభాలో మూడు శాతం యుద్ధం వలన ప్రత్యక్షంగా లేక పరోక్షంగా మరణించారు, మిలియన్ల మంది గాయపడ్డారు? ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి, రెండు పంతొమ్మిది వందల ముప్పై నాటి, మూడు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటి, నాలుగు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, ఎక్కడ ఎక్కువ భాగాలలో విధ్వంసం జరిగింది? ఆకాశం నుంచి బాంబులు వేయడం ద్వారా లేదా తీవ్రమైన యుద్ధ ఫిరంగుల దాడుల వలన చాలా నగరాలు విధ్వంసానికి గురయ్యాయి. ఒకటి ఆసియా, రెండు ఐరోపా, మూడు పైవన్నీ, నాలుగు రెండు మాత్రమే. ఆన్సర్ రాసుకుని ఈ పాఠానికి తగ్గట్టుగా ఆన్సర్ రాయండి. తర్వాత ప్రశ్న, ఏ ప్రాంతానికి చెందిన జనపనార ఉత్పత్తిదారులను పరిశీలించండి. వారు జనపనారను పండించి ఫ్యాక్టరీలో జనపనారను సంచుల రూపంలో తయారు చేసి ఎగుమతి కొరకు సిద్ధంగా ఉంచేవారు. ఒకటి యూపీ, రెండు పశ్చిమ బెంగాల్, మూడు బీహార్, నాలుగు ఎంపీ మధ్యప్రదేశ్. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఎన్ని దశాబ్దాలకే రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది? ఒకటి రెండు, రెండు నాలుగు, మూడు మూడు, నాలుగు ఐదు. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, పశ్చిమ ప్రపంచంలో ఏది ఒక ప్రజల ఆర్థిక రాజకీయ సైన్య శక్తిగా ఆవిర్భవించింది? ఒకటి రష్యా, రెండు జపాన్, మూడు చైనా, నాలుగు అమెరికా. ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, పెట్టుబడిదారీ దేశాలన్నీ గొప్ప ఆర్థిక మాంద్యంలో చిక్కుకొని విలవిలలాడుతున్నప్పుడు ఏది తనంతట తానుగా వెనుకబడి వ్యవసాయ దేశం నుంచి ప్రపంచ శక్తిగా రూపాంతరం చెందింది? ఒకటి అమెరికా, రెండు రష్యా, మూడు చైనా, నాలుగు జపాన్. ఆన్సర్ రాసుకోండి. ఒకసారి చదవండి, ఆన్సర్ రాసుకోండి. తర్వాత ప్రశ్న, నాజీ జర్మనీని ఓడించడానికి ఏది పెద్ద త్యాగాలు చేసింది? ఒకటి జపాన్, రెండు చైనా, మూడు రష్యా, నాలుగు అమెరికా.
ఆన్సర్ రాశారా? ఓకే, ఇప్పుడు ఆన్సర్లన్నీ చూద్దాం. మహాత్మా గాంధీ ఎప్పుడు శాసనోల్లంఘన ఉద్యమాన్ని నడుపుతున్నప్పుడు మాంద్యం పతాక స్థాయిలో ఉండి గ్రామీణ భారతదేశం అశాంతితో అట్టుడుగుతుంది. కరెక్ట్ ఆన్సర్ ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో. సింపుల్గా మహాత్మా గాంధీ శాసనోల్లంఘన ఎప్పుడు నడుపుతున్నప్పుడు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో. కరెక్ట్ ఆన్సర్ ఒకటి. జనపనార సంచుల ఎగుమతులు పడిపోవడం వల్ల ముడి జనపనార ధర ఎంత శాతం క్షీణించింది? కరెక్ట్ ఆన్సర్ నాలుగు, అరవై శాతం క్షీణించింది. ఎంత శాతం అంటే అరవై శాతం. జనపనార సంచుల ఎగుమతులు పడిపోవడం వల్ల ముడి జనపనార ధర ఎంత శాతం క్షీణించిందంటే పడిపోయిందంటే అరవై శాతం. కరెక్ట్ ఆన్సర్ నాలుగు. ఏ సంవత్సరాల మధ్యకాలంలో భారతీయ ఎగుమతులు దిగుమతులు దాదాపుగా సగానికి పడిపోయాయి? కరెక్ట్ ఆన్సర్ రెండు పంతొమ్మిది వందల ఇరవై ఏడు ముప్పై రెండుల మధ్య. ఏ సంవత్సరాల మధ్యకాలంలో భారతీయ ఎగుమతులు దిగుమతులు దాదాపు సగానికి పడిపోయాయంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడు ముప్పై రెండు మధ్య. కరెక్ట్ ఆన్సర్ మూడు. సారీ కరెక్ట్ ఆన్సర్ రెండు, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు మధ్య. ఏ సంవత్సరాల మధ్య కాలంలో భారతీయ ఎగుమతులు దిగుమతులు దాదాపు సగానికి పడిపోయాయంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు మధ్య. ఇది ఇది అరవై శాతం. ఓకే, కరెక్ట్ ఆన్సర్ రెండు. ఎవరు ఒత్తిడి మేరకు పరిశ్రమలో సుంకాల రక్షణ కల్పించినందున పారిశ్రామిక పెట్టుబడి పెరిగింది? కరెక్ట్ ఆన్సర్ మూడు, జాతీయవాదులు. ఒత్తిడి ఎవరు జరిగిందంటే జాతీయవాదులు ఒత్తిడి జరగడం వల్ల పరిశ్రమ సుంకాల రక్షణ కల్పించినందుకు పారిశ్రామిక పెట్టుబడి అనేది పెరిగింది. కరెక్ట్ ఆన్సర్ మూడు. పంతొమ్మిది వందల ఇరవై ముప్పై నాలుగు మధ్య భారతదేశంలో గోధుమ ధరలు ఎంత శాతానికి పడిపోయాయి? కరెక్ట్ ఆన్సర్ రెండు, యాభై శాతానికి. పంతొమ్మిది వందల ఇరవై ముప్పై నాలుగు మధ్య గోధుమల ధరలు ఎంత శాతం పడిపోయాయంటే యాభై శాతానికి. కరెక్ట్ ఆన్సర్ రెండు. ప్రముఖ ఆర్థిక శాస్త్రవేత్త అయిన ఎవరు భారత బంగారు ఎగుమతులు ప్రపంచ ఆర్థిక పునరుద్ధరణకు ఊతమిచ్చాయనే అభిప్రాయాన్ని వెలిబుచ్చారు? కరెక్ట్ ఆన్సర్ ఒకటి, జాన్ మేనార్డ్ కీన్స్. గుర్తుపెట్టుకోండి, జాన్ మేనార్డ్ కీన్స్ భారత బంగారు ఎగుమతులు ఆర్థిక పునరుద్ధరణకు ఊతమిచ్చాయనే అభిప్రాయాన్ని ఈయన వ్యక్తం చేశారు. మొదటి ప్రపంచ యుద్ధంలో మిత్రరాజ్యాల వైపు లేని దేశం? కరెక్ట్ ఆన్సర్ మూడు, ఇటలీ. ఫ్రాన్స్, రష్యా, అమెరికా ఒకవైపు, ఇటలీ వేరే. కరెక్ట్ ఆన్సర్ మూడు. ఎప్పటినాటి ప్రపంచ జనాభాలో మూడు శాతం యుద్ధం వలన ప్రత్యక్షంగా లేక పరోక్షంగా మరణించారు, మిలియన్ల మంది గాయపడ్డారు. కరెక్ట్ ఆన్సర్ నాలుగు, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి. ఎప్పటినాటి ప్రపంచ జనాభాలో మూడు శాతం యుద్ధం వలన ప్రత్యక్షంగా పరోక్షంగా మరణించారు, మిలియన్ల మంది గాయపడ్డారంటే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి. కరెక్ట్ ఆన్సర్ నాలుగు. ఎక్కడ ఎక్కువ భాగాలు విధ్వంసం జరిగింది? ఆకాశం నుండి బాంబులు వేయగా బాంబులు వేయడం ద్వారా తీవ్రమైన యుద్ధ ఫిరంగుల దాడుల వలన చాలా నగరాలు విధ్వంసానికి గురయ్యాయి. కరెక్ట్ ఆన్సర్ మూడు, పైవన్నీ. ఆసియా, ఐరోపాలో ఎక్కువ బాంబులు పడ్డాయి. ఎక్కడ ఎక్కువ భాగాలు విధ్వంసం జరిగింది? ఆకాశం నుండి బాంబులు వేయడం ద్వారా లేదా తీవ్రమైన యుద్ధ ఫిరంగుల వలన చాలా నగరాలు విధ్వంసానికి గురయ్యాయి అంటే ఆసియా, ఐరోపాలో. కరెక్ట్ ఆన్సర్ మూడు, పైవన్నీ. వాళ్ళు వాళ్ళు కొట్టుకుని మనల్ని చంపేసినట్టు. ఏ ప్రాంతానికి చెందిన జనపనార ఉత్పత్తిదారులను పరిశీలించండి. వారు జనపనారను పండించి ఫ్యాక్టరీలో జనపనారను సంచుల రూపంలో తయారు చేసి ఎగుమతి కొరకు సిద్ధంగా ఉండేవారు. కరెక్ట్ ఆన్సర్ రెండు, బెంగాల్, పశ్చిమ బెంగాల్. ఏ ప్రాంతానికి చెందిన జనపనార ఉత్పత్తిదారులను పరిశీలించిన వారు జనపనార పండించి ఫ్యాక్టరీలో జనపనార సంచుల రూపంలో తయారు చేసి ఎగుమతి కొరకు సిద్ధంగా ఉండేవారంటే బెంగాల్. కరెక్ట్ ఆన్సర్ రెండు. మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన ముగిసిన తర్వాత ఎన్ని దశాబ్దాలకే రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది? కరెక్ట్ ఆన్సర్ ఒకటి, రెండు దశాబ్దాలకే, ఇరవై సంవత్సరాలకే.
మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఎన్ని దశాబ్దాలకు మొదటి ప్రపంచ యుద్ధం రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైందంటే రెండు దశాబ్దాలకే. కరెక్ట్ ఆన్సర్ ఒకటి. పశ్చిమ ప్రపంచంలో ఏది ఒక ప్రజల ఆర్థిక రాజకీయ సైన్య శక్తిగా ఆవిర్భవించింది? కరెక్ట్ ఆన్సర్ నాలుగు అమెరికా. పశ్చిమ ప్రపంచంలో ఏది ఒక ఏది ఒక ప్రజల ఆర్థిక రాజకీయ సైనిక శక్తిగా ఆవిర్భవించిందంటే అమెరికా. పశ్చిమ ప్రపంచం అనేసరికి అమెరికా. కరెక్ట్ ఆన్సర్ నాలుగు. పెట్టుబడిదారు దేశాలని గొప్ప ఆర్థిక మాంద్యంలో చిక్కుని విలువడుతా విలవలలాడుతున్నప్పుడు ఏ తనను తానుగా వెనుకబడిన వ్యవసాయ దేశం నుండి ప్రపంచ శక్తిగా రూపాంతరం చెందిందంటే కరెక్ట్ ఆన్సర్ రెండు రష్యా. పెట్టుబడిదారు దేశాలను గొప్ప ఆర్థిక మాంద్యంలో చిక్కుకొని విలువలాడుతున్నప్పుడు ఏ తనను తానుగా వెనుకబడిన వ్యవసాయ దేశం నుండి ప్రపంచ శక్తిగా రూపాంతరం చెందిందంటే రష్యా. కరెక్ట్ ఆన్సర్ రెండు. నాజీ జర్మనీని ఓడించడానికి ఏది పెద్ద త్యాగాలు చేసిందంటే ఇది కూడా రష్యా. కరెక్ట్ ఆన్సర్ మూడు. నాజీ జర్మనీని ఓడించడానికి ఏది పెద్ద త్యాగాలు చేసిందంటే రష్యా. కరెక్ట్ ఆన్సర్ మూడు. అందరు ఎగ్జామ్ రాశారా? కింద ఆన్సర్ కూడా ఉన్నాయి చూసుకోండి. Thank you.